అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. దోశలంటే మనలో చాలామందికి ఒక ఫేవరెట్ టిఫిన్ అండి. ఎప్పుడు చేసుకునే మామూలు దోశలు కాకుండా ఇవాళ నేను చూపించబోయే రెండు రకాల బ్రహ్మాండమైన దోశ రెసిపీస్ ట్రై చేయండి. సో రండి ఈ రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం.
nellore karam dosaకి ఫస్ట్ మనం కారం చేసుకోవాలి. ఇవాళ మనం ఉల్లి కారం చేయబోతున్నాం. సో దీంట్లో నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని జస్ట్ రఫ్గా కట్ చేసి వాటిని మిక్సర్ జార్లో వేస్తున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో 12 ఎండుమిరగాయలు వేస్తున్నాను. సపోజ్ మీకు కారం ఎక్కువగా కావాలంటే తక్కువగా కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ అఫ్ కోర్స్ ఇది కారం కాబట్టి మనం చేసేది కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ నేను దీంట్లో 2 మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసి వేస్తున్నా. వెల్లుల్లి రబ్బలు కొన్ని, అర టీ స్పూన్ ఉప్పు. అలాగే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే తర్వాత మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను ట్రయల్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ ఉప్పు వేసేసాను, చాలా ఉప్పు అయిపోయిందనమాట. అందుకని మీరు ఉప్పు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సర్ జార్లో వేస్తాం. ఇప్పుడు బాగా మనం దీన్ని మంచి ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలి. సో మన ఉల్లిపాయ కారం రెడీ. అసలు నీళ్ళే వేయకుండా నేను దీన్ని రుబ్బాను. ఇప్పుడు మనం ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకో. ఇప్పుడు మన రుబ్బిన కారం చాలా పచ్చి కారం కాబట్టి అట్లా డైరెక్ట్గా దోశ మీద వేస్తే టేస్ట్ బాగోదు. సో నెక్స్ట్ నేను ఏం చేయబోతున్నా అంటే మనం తాలింపు వేసుకుందాం. తాలింపు వేసి నూనెలో కొంచెంసేపు బాగా కుక్ చేయాలన్నమాట, పచ్చి వాసన పచ్చి టేస్ట్ పోయే వరకు. ఇట్లా వైట్ ప్యాన్ తీసుకుని దీంట్లో నేను 4 టీ స్పూన్ల నూనె పోస్తున్నా. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, రోస్ట్ అవని ఆవాలు. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో రుబ్బి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కారంని వేసేపోతున్నా. సో ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే నీళ్లు కొంచెం సపరేట్ అయిందనమాట. సో ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నా. స్టవ్ కొంచెం లోలో పెట్టుకొని ఈ కారాన్ని వేయండి, లేకపోతే బాగా స్ప్లాటర్ అయిపోతుంది అనమాట. నేను కొంచెం దూరంగా వెళ్ళిపోయాను. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు బాగా కుక్ అవ్వాలి, ఎందుకంటే అప్పుడే ఆ పచ్చి వాసన ఆ పచ్చి టేస్ట్ పోతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, అసలు పచ్చి వాసన అంతా పోయింది, పచ్చి టేస్ట్ కూడా లేదు, కలర్ కూడా బాగా రిచ్గా ఉంది.
ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి మన కారంని తీసేద్దాం. ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుందాం. మన ఉల్లికారం రెడీ అండి. ఇప్పుడు నేను ఇంట్లో రుబ్బిన పిండే నేను వాడుతున్నాను ఈ దోశలకి. తవా వేడైపోయింది. ఇప్పుడు మనం దోశలు వేస్తాం, మొదలు పెడదామా? ఇప్పుడు రెసిపీ పేరేంటి? nellore ghee karam dosa. మరి గీ లేకపోతే ఎట్లా చెప్పండి, అందుకని గీనే వాడుతున్నాను నేను. అదే నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు నేను రుబ్బి పెట్టుకున్న ఉల్లి కారంని వేస్తున్నా. దోశ మొత్తం నేను ఇట్లా స్ప్రెడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీని మీద ఇంకా కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మీకు బాగా క్రిస్పీగా వస్తుంది. దోశ బాగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోండి. తిప్పిన తర్వాత మీరు ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోండి, లేకపోతే ఉల్లికారం మాడిపోతుంది. అయింది, తీసేద్దాం మన దోశ. మన nellore ghee karam dosa రెడీ అండి. దీన్ని చేసిన వెంటనే వేడి వేడిగా సర్వ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఆరిన తర్వాత సర్వ్ చేస్తే కోర్స్ మీకు తెలుసు, దోశలు అంటే వేడి వేడిగానే తినాలి.
ulavalu dosa కోసం నేను ఇక్కడ అన్ని పదార్థాలు రెడీగా ఉంచాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో ఒక కప్పంత బియ్యం వేస్తున్నాను. ఇందులో అరకప్పంత ఉలవలు వేయాలి. అలాగే పావు కప్పంత మినపప్పు, 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసి శుభ్రంగా ఒక్కసారి కడగాలి. ఆ తర్వాత ఇందులో సరిపడ నీళ్లు పోసి వీటన్నిటినీ కనీసం 4 గంటల పాటు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో పావు కప్పంత అటుకులు వేస్తున్నాను. ఇది మందంగా ఉండే అటుకులు వెరైటీ. ఇందులో కొన్ని నీళ్లు పోసి పిండి రుబ్బడానికి అరగంట ముందు వీటిని నానబెడితే సరిపోతుంది. దోశ పిండికి కావాల్సిన పదార్థాలు అన్నీ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిల్లో ఉన్న నీళ్లు వెంపేసి పిండి రుబ్బుకోవచ్చు.
మిక్సర్ జార్లో రుబ్బుతున్నాను కాబట్టి నేను సగం సగం వేసి బ్యాచెస్లో రుబ్బుతున్నాను. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే మీరు మొత్తం ఒకేసారి వేసి రుబ్బుకోవచ్చు. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా అయ్యేంత వరకు రుబ్బాలి. పిండి ఇంత స్మూత్గా ఉంటేనే దోశలు బాగా వస్తాయి. సో దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెడుతున్నాను. అలాగే మిగిలిన పదార్థాలు కూడా రుబ్బి ఇందులో వేసిన తర్వాత 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి కలుపుతున్నాను. దీన్ని పక్కన పెట్టి రూమ్ టెంపరేచర్లోనే పిండిని కనీసం 8 గంటల పాటు పులియపెట్టాలి. 8 గంటల తర్వాత పిండి బాగా పొంగింది కాబట్టి ఇలా ఒక్కసారి కలపాలి. అంతే అండి, ఇది రెడీ అయింది కాబట్టి దోశలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి కొన్ని నూనె చుక్కలు వేసి లైట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశల్లానే తిప్పాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ పెనం వాడుతున్నాను. బట్ మీ దగ్గర ఇనప పెనం ఉంటే దాని మీద కూడా హ్యాపీగా దోశలు వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి దోశల అంచుల్లో మధ్యలో అంతా వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్తో ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే నెయ్యి వేస్తున్నాను. బట్ మీకు కావాలంటే నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. దోశ రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలు దోశల కంటే ఇది చాలా హెల్తీ అనే చెప్పాలి. వీటిని నేను కొబ్బరి చట్నీతో, టొమాటో చట్నీతో సర్వ్ చేస్తున్నాను. బట్ మీరు వేరే ఏ చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. రెండు బ్రహ్మాండమైన దోశలు చూశారు. సో మీకు నచ్చింది మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.